ఆనపకాయలు రెండు పన్నెండు రూపాయలు కరెక్ట్. ఆకుకూర కట్ట పది పైసలు చొప్పున.
చాలే మా ఐదారు లెక్కలని కాస్త అటు ఇటు అయితే ఏమవుద్ది?
లెక్క పొరపాటు వచ్చిందంటే నా పెళ్ళం మక్కిలు ఇరగొడతాయి. ఏంటో దేశంలో మొగాళ్ళంతా పెళ్ళాలకు తాళి కడితే మొగాళ్ళయ్యుండి నేను పెళ్ళాంతో తాళి కట్టించుకోవాల్సి వచ్చింది. అబ్బబ్బా, నువ్వా? ఎంత చెప్పింది వచ్చి
తాళి కట్టించుకున్నప్పుడే
మొత్తం విన్నావా?
మొన్నే చెవులో పడ్డాయి.
అబ్బే నీ గురించి కాదు, ఏదో లోకాభిరామాయణం. ఏం వరిసే
అవునవునవును.
ఛ! అల్లుడు గారికి బీపీ ఎక్కువ ఉందని ఉప్పు కట్ చేస్తే ఉప్పు వేసి మరీ మజ్జిగిస్తారా?
కొంచెం పౌరుషం పెరుగుతుందని.
ఆయన పౌరుష మాట అలా ఉంచండి, నీకు పొగరు ఎక్కువైపోతుంది. వరిసాయి, ఇవాళ భోజనం కట్.
అమ్మగారు, నేను చెప్పానే five star hotel proprietor Bhagavan గారిని మీకోసం వెయిట్ చేస్తున్నారు.
పద.
పది లక్షలు, ten lakhs.
మీ గురించి, మీకు కావాల్సిన స్లమ్ ఏరియా గురించి ధర్మం అంతా చెప్పాడు.
మీరు అమ్మగారికి ఇవ్వాల్సిన ధనం ఇచ్చేశారు కాబట్టి కడుపులో చాలా కదలకుండా కూర్చోండి.
అమ్మమ్మ రామ్మా,
Simply super, what a real beauty.
నా ముద్దుల మనారాలు పాపాజీ.
అలాగా, నీలాంటి ఐరన్ లేడీని చూడాలని వచ్చాను, కానీ ఇలాంటి మిస్ ఇండియన్ చూస్తాననుకోలేదు.
మిస్ ఇండియానే కాదు, రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో ఎమ్మెల్యేని చేయాలనుకుంటున్నాను. ఆ తర్వాత మినిస్టర్, ఆ తర్వాత ఎక్సెట్రా ఎక్సెట్రా.
ఓహో, మీ గ్రాండ్ డాటర్ కాబోయే ఎమ్మెల్యే కూడానా? పాపాజీ గారు, నేను కట్టబోయే రెస్టారెంట్కి మీ పేరు పెడతాను, అది కూడా మీరు పర్మిషన్ ఇస్తేనే.
మా అమ్మమ్మాజీని అడగాలి,
మా రెస్టారెంట్ ఓపెనింగ్కి మీరు తప్పకుండా రావాలి.
మా అమ్మమ్మాజీని అడగాలి,
రిబ్బన్ మీరే కట్ చేయాలి.
మా అమ్మమ్మాజీని అడగాలి.
విన్నారుగా, ఈ పాపాజీకి అమ్మమ్మాజీ అంటే ప్రాణం, ఈ అమ్మమ్మాజీకి పాపాజీ అంటే సర్వం. మీ రెస్టారెంట్ ఓపెనింగ్కి పాపాజీని తప్పకుండా పంపిస్తాను.
Thank you very much.
ధర్మం, మీ అబ్బాయి పని పాట లేకుండా తిరుగుతున్నాడు అన్నావు కదా, అమ్మాయి ఊరికి కొత్త, బయటికి వెళ్ళేటప్పుడు కాస్త తోడుగా వెళ్ళమను.
అమ్మా,
Hello,
Yes, this is the fellow.
నీ బిళ్ళ విరిగి బ్రాందీలో పడింది. నువ్వు ఆ పిల్ల దగ్గర ప్రేమ ఫైల్ ఓపెన్ చేయి, పెళ్లి సంతకం నే చేయి.
పూజ్య పితాజీ, ఈ బిళ్ళ బంట్రోజు బిడ్డకి ఆ బాంబే డైయింగ్ బొమ్మకి పెళ్ళ. ఇదే గనక జరిగితే ఈ ఇత్తడి బిళ్ళ తీసి బంగారు బిళ్ళ చేయిస్తాను. ఇప్పటికీ నీ కుమార బిళ్ళం బిళ్ళ భిక్షం.
ఏంటో గుర్రానికి పరుగొచ్చినా ఆడపిల్లకి వయసు వచ్చినా ఆగదంటారు. నీ గుర్రమేనయ్యో ఆ కాసుల గుర్రాన్ని ప్రేమించింది.
ఏటే మళ్ళీ నీలో నువ్వు కొనుక్కుంటున్నావు?
సుర్రు సొమ్మైపోతుంది. అబ్బో,
నా పాలన్నీ నేల పాలైపోయాయి.
ఏయ్, ఎవరదే? పుష్ పటాక్. ఓహో లేడీసా, బతికిపోయావు, లేకపోతే సుర్రు సుమ్ము అయిపోయేది.
లేడీస్ అయితే మటుకు ఇంత పొగరా? ఏంటే గుద్దే ముందు వెనక ముందు చూడక్కర్లేదా?
ముందు చూసే వెనక్కి గుద్దాను. ఈ రోడ్డు ఏమన్నా నీ బాబుగాడు సొమ్మనుకున్నావా?
ఇదిగా పోకలేని సోకుతో కారు నడపడం కాదు, నా పాలకాయలు పడేసినందుకు పంప రేగ కొడతాను, జాగ్రత్త.
ఏమిటి నీ బోడి పాల క్యాన్లు? నీ పాల రేట్ ఎంతో చెప్పు. వంద వెయ్య తీసేస్తాను.
ఏయ్, ఏంటా పొగరు? నువ్వు డబ్బిస్తే ఏరుకోవడానికి ఇక్కడ ముష్టోళ్ళు ఎవరు లేరు.
మిస్టర్, మధ్యలో ఇంటర్ఫేర్ అవ్వడానికి నువ్వెవరు?
అతనెవరో నన్ను అడగండి పాపాజీ, నేను చెబుతాను. అతను రంగంలోకి దిగాడంటే హుషు పటాకి సుర్రు సుమ్మైపోయే వరకు కొడుతూనే ఉంటాడు.
అర్థమైందిగా? మర్యాదగా ఇసిరేసిన డబ్బులేరి నా చేతిలో పెట్టు.
పెట్టకపోతే
పెట్టకపోతేనా నేను ఊరుకున్నా, నా తమ్ముడు ఊరుకోడు.
ఎవరు నీ తమ్ముడు?
ఇదిగో ఈ తెల్లగొర్ర నా తమ్ముడే.
నీ గుర్రమా? నా కారు హండ్రెడ్ హార్స్ పవర్, నీ సింగిల్ హార్స్ నన్నేం చేస్తుంది?
తమ్ముడు ఇక లాభం లేదురా. ఆడవాళ్ళ గొడవ మగవాళ్ళకి వచ్చింది, మగవాళ్ళ గొడవ నీకొచ్చింది. ఇక నీ హార్స్ పవర్ చూపించాల్సిందే. సుర్రు సుమ్మైపోవాలి. ఏయ్ నా స్వామి రంగ, ఏయ్ తొక్కు తమ్ముడు తొక్కు. మర్యాదగా చిల్లరేరి ఆ అమ్మాయి చేతికి, లేకపోతే
వద్దు సార్. పాపాజీ గారు, గుర్రం రంగంలోకి దిగితేనే ఇంత బీభత్సం అయింది. ఇక వారు రంగంలోకి దిగితే మనకు సుర్రు సుమ్మైపోతుంది. చిల్లర ఏరిచ్చేయండి, నా మాట వినండి పాపాజీ. అంతే కదా, సింపుల్ అయిపోయింది. చక్క బాబు ఉంటా సార్. అమ్మో.
అన్ని బోర్డుల మీద శారద శారద శారద. ఎవరా శారద?
ఓయ్ ఏంటయ్యా ఏంటి కారుంది కదా అని పోట్లకి తాగా మనుషుల మీద తోలేస్తావా? ఫోన్లే టేక్ it easy అనుకున్నావంటే శారదమ్మ పేరు మీద కాలేయాలని చూస్తావా?
ఏయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఏంటి తెలుసుకునేది నా తుండు? మా ఏరియాలోకి వచ్చి మమ్మల్ని దబాయిస్తావా? ఏంట్రా
ఏయ్, ఎవర్రా నువ్వు? నా కారుని కాలుతో తంతావా?
మా శారదమ్మ గారి బోర్డు మీద నువ్వు కాలు పెట్టగలింది, నీ కారుని తరటం లెక్క నా తుండు అన్నటం ఏంట్రా? ఇంటి కూర్చుంటా.
శారదమ్మ అంటే టేక్ it easy అనుకున్నావా? ఈ ఏరియా అంతా శారదమ్మ గారి జాగ్రత్త.
శారద ఎవర్రా శారద?
శారద ఎవరా? ఆవిడ దేవత. ఆవిడ గురించి ఏమన్నా అంటే కళ్ళు పోతాయి.
దేవత ఎక్కడ్రా?
ఎస్,
ఎక్కడ్రా దేవత?
ఓయ్, శారదమ్మనే పేరు పెట్టి పిలుస్తున్నావా? నీకు మూడింది రోయ్.
మళ్ళీ ఈ టైం దగ్గర పడినట్టుంది, అందుకే ఇక్కడికి వచ్చాడు.
ఆ?
శారదంటే నువ్వా? నువ్వేదో దేవతవన్నారు.
దేవత అంటే మహిమలుంటాయి, రెక్కలుంటాయి, ఆకాశం నుండి ఎగురుతూ వస్తుందనుకున్నాం.
ఈవిడ మహిమలున్న దేవత కాదు, మనుషుల్లో దేవత.
ఓహో, మనుషుల్లో కూడా దేవతలుంటారా?
సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునే ప్రతి మనిషి దేవుడితో సమానమే. ఇంతకీ మీరెవరు?
ఎవరా? ఈ పేట త్వరలో మా సొంతం కాబోతుంది.
అందుకే ఇక్కడ అందరినీ ఖాళీ చేయమని ముందుగా హెచ్చరించడానికి వచ్చాం.
చూడు బాబు, ఎన్నో ఏళ్లుగా ఎన్నో కుటుంబాలు ఈ నేలను నమ్ముకుని ఇక్కడే ఉంటున్నాయి. హఠాత్తుగా వచ్చి ఖాళీ చేయమంటానికి నీకే కాదు, ఆ చట్టానికి కూడా హక్కు లేదు.
నిన్ను ఆ చట్టాన్ని డబ్బుతో కొనడం, మీలాంటి వాళ్ళ నోళ్లు మోయించడం మా కొత్త ఏం కాదు.
కావచ్చు, కానీ పేదవాళ్ల కడుపులు కొడితే మీకు పుట్టగతులుండవు.
కడుపులు కొట్టొద్దా? అయితే నిన్నే కొడతాం.
దేవత లాంటి ఆమె మీద చేతులు ఎత్తారు. ఆమెను కాపాడడానికి నాగదేవతలే పడగలిప్పాయి. ఎవర్రా మీరు? క్లాసు గుండాలా, మాస్ రౌడీలా?
జోడు పాములు మా గుర్తు.
కాటుకు కాటు, వేటుకు వేటు.
ఏడిశారు మీ ఒత్తి బొమ్మ పాములు, మా ఒరిజినల్ పాములు చూసుకోండి.
నీలాంటి రబ్బర్ పాములతోటి మా రాజు నేను చిన్నప్పుడే పాము బుట్టాట ఆడుకున్నాం.
బాబు, ఇలాంటి మూర్ఖులతో నీకెందుకు? నాగుల చవితి పండుగ రోజు ఇక్కడ పాలు పొంగాలే కాని రక్తపాతం జరగకూడదు బాబు.
విన్నారా? ఏ దేవతనైతే ఎగతాళి చేశారో ఆ దేవత వల్లే బతికి బయటపడ్డారు. లేకపోతే అప్ అండ్ డౌన్ అదిరిపోయేది.
ఆనాడు ముంతాజ్ పేరుతో షాజహాన్ తాజ్ మహల్ కట్టించాడు. ఈనాడు ఈ భగవాన్ ఎంతో ఖర్చు పెట్టి రెస్టారెంట్ కట్టించాడు మీ పేరుతో, పాపాజీస్.
ముందెక్కడి నుంచి వెళ్ళు.
ఏంటయ్యో హోటల్ ఓపెనింగ్ క్లోజింగ్ నాకేంటి? నా ఐదు వందలు నాకివ్వడానికి ఏడుస్తావేంటి?
ఏయ్,
Take it easy.
Cool drink
నా పేరుతో రెస్టారెంట్ కట్టించడం కాదు, నా కోసం ఏమైనా చేస్తావా?
రిక్వెస్ట్ చేయొద్దు, ఆర్డర్ ఇవ్వండి. ఓకే. రేయ్ తమ్ముడు,
నా డబ్బులు.
ఓయ్ పాలపిల్ల, మా అన్నయ్య గారు డబ్బులు ఇస్తారంట, నిన్ను లోపలికి రమ్మన్నారు.
నీ రేట్ ఎంత? అదే పాల రేటు Only five hundred.
ఐదు వందలు.
తీసుకో
ఆగండి ఆగండి, పారేసుకుంటుందేమో, బయట లాగి మూట కట్టండి.
కరెక్ట్ ఐడియా అన్నా. బయట నేను లాగుతాను, డబ్బు నువ్వు కట్టు.
తీసుకో.
పాలమ్ముకునేదైనా పవర్ఫుల్ లేడీ, కింద పడిన డబ్బుని ముట్టుకోదట.
కింద పడింది ముట్టుకోకపోతే టేబుల్ మీద విసురుతాను, తీసుకోమనండి.
Wonderful game. చూసావా భగవాన్, ఏమీ చేయకుండానే రేప్ చేసినట్టు కేకలేస్తుంది. ఈ పాలపిల్ల చేత రేప్ ఆడిస్తే.
కరెక్ట్. పాల పాపకు ఒక పెగ్గు తగిలిస్తే ఆటోమేటిక్ గా డాన్స్ చేస్తుంది.
వెయిటర్
పూజ్య పితాజీ, పరిస్థితి చూస్తుంటే మన బుడగలు బళ్ళు బళ్ళమని పేర్లు ఉన్నాయి.
మన బుడగలు ఏడు.
తాగు తాగు.
ఇప్పుడు ఏమైందే నీ పొగరు? ఉన్నాడుగా నీ జట్కా వీరుడు, గొంతు చించుకున్నారు. వచ్చి ఏమాత్రం రక్షిస్తాడో నేను చూస్తా.
రామని మళ్ళీ నేను జాగ్రత్తగా ఇంటి దగ్గర దించిరా. జరా కవ్వ, ఆడపిల్ల చేత విస్కీ నీళ్లు తాగిస్తావా? నీ చేత హుసేన్ సాగర్ లో మురికి నీళ్లు తాగిస్తాను. తాగు.
కుబిజీ అటు.
రెస్ట్ రూమ్ తీసుకెళ్ళండి. మా అన్నతో మందు తాగించి మైకంలో పడేశావు, లేకపోతే ఆయన చేత చావు దెబ్బలు తినేవాడివి.
ఏడిశాడు, ఫుల్ బాటిల్ తాగి సౌండ్ లేకుండా పడిపోయాడు. వాడు నన్నేం కొడతాడు. ఇదిగో చూడు, మందు టచింగ్ లేనోడిని. ఫుల్ బాటిల్ తాగి నీ చేత గోలీ సోడా తాగిస్తాను. ఇక రారా, సుర్రు సుమ్మైపోద్ది. ఇందాక ఒక్కరిలా కనపడ్డావు, ఇప్పుడు ఇద్దరు ముగ్గురులా కనపడుతున్నావు ఏంట్రా?
ఏంటి ఒక్కళ్ళ కనిపిస్తున్నానా ఇద్దరులా కనిపిస్తున్నానా?
రేయ్, ఇక నీకు సుర్రు సుమ్మేరా.
రండి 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 అందరూ రండి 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 చూస్తారా రండి. ఏంటి రాజు, ఇక్కడ వాళ్ళందరినీ బంపికి బంపికి ఆడుతున్నాడు, మీ తమ్ముడు తీసుకొచ్చాడు.
అబే ఏం లేదు, మన వాళ్ళందరూ ముచ్చట పడితే ఆల్కూర చెంచం తినిపించాను. మన కాబోయే ఎమ్మెల్యే గారు లేరు, ఈవిడే.
ఎవరు? ఈవిడ
ఈవిడ గారు హోటల్ ఓపెన్ చేసి మన పేట వాళ్ళందరినీ డిన్నర్కి పిలిచింది.
వీళ్ళకి నేను భోజనం పెట్టాలా?
ఏమండమ్మా, ముందు వాళ్ళు తింటారు, తర్వాత వాళ్ళని మనం తింటాం. రేపు మీరు ఎమ్మెల్యే అంటే ఈ పేటాళ్ళంతా గొట్టాలి కదా ఓట్లు.
అంతేకాదు, డిన్నర్ అయిపోయిన తర్వాత మంచి ఆట పాట జంపి జంపి.
ఎలాగా జనంతో నేను ఆడాలా?
జీ అలా అనకూడదు జీ. పెద్ద పెద్ద నాయకులంతా ఇలా కుక్కలలో నక్కలతో జింగ్ జింగ్ జిలారే జింగ్ జింగ్ జిలారే డాన్సులు వేసి ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అయ్యారు. మీరు ఊ అనండి, వారు డుయ్యి అంటారు.
ఈ రోజు మా అబ్బాయి పుట్టినరోజు, వాడి పేరును అర్చన చేయండి.
మీ అబ్బాయి పేరు?
వాసిరెడ్డి రఘురాం.
ఆగండి పూజారి గారు, ఆవిడ పొరపాటు పడింది. అతని పేరు వాసిరెడ్డి రఘురాం కాదు, కంచుకట్ల రఘురాం. ఏనాడైతే నా కూతురికి మొగుడయ్యాడో ఆనాటి నుంచి అతని ఇంటి పేరు కంచుకట్లగా మారింది. ఆ పేరుతోనే అర్చన చేయండి.
ఇంటి పేరు మార్చినంత మాత్రాన నేను పంచి ఇచ్చిన రక్తాన్ని మార్చలేవు అమ్మాజీ.
కంచుకట్ల వారి వంశంలో పెళ్ళైన ఆడపిల్లల మొగుళ్ళు అత్తవారింటికి రావాల్సిందే కాని ఆడపిల్లలు అత్తవారింటికి వెళ్లరు.
మొఘల్ చక్రవర్తులైనా మా గడపలో అడుగు పెడితే వాళ్ళ ఇంటి పేరు మార్చుకుని మా ఇంటి పేరు పెట్టుకుని బ్రతకాల్సిందే.
ఇది ఎప్పటి నుంచో వస్తున్న కంచుకట్ల వారి వంశ సాంప్రదాయం, సంస్కృతి. దీన్ని దేవుడు కూడా మార్చలేడు.
సంస్కృత సద్ది కూడా. ఈ మాత్రం దానికి దేవుడు దిగి రావాలా? నీ కంచుకట్ల వారి సాంప్రదాయాల పునాదులు కదిలే రోజులు దగ్గర పడ్డాయి అమ్మాజీ. మీరు మా అమ్మమ్మకు చేసిన ద్రోహానికి తగిన ప్రతీకారం తీర్చుకుంటాను. మీ కంచుకట్ల ఆడవాళ్లు మగవాళ్లను ఇంటి కుక్కలుగా మార్చి ఆడుకుంటున్నారు. నీ మెడలో పసుపు తాడు పలుపు తాడుగా కట్టి నీ ఇంటి పేరు మార్చి నిన్ను గడప దాటించే గరానా బుల్లోడు త్వరలో నీ మొగుడు కాబోతున్నాడు. అందుకు ఈ ఆలయం, ఈ ఆలయంలో ఉన్న అమ్మవారే సాక్షి.